Hi friends, welcome to VR's The Ultimate Channel. నేను మీ విశాలి రామ్. ఈరోజు నేను మీ ముందుకు పిల్లలు ఎంతో ఇష్టంగా తినే బ్రేక్ఫాస్ట్ చీజ్ బన్ ఆమ్లెట్తో వచ్చేసానండి. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. హాఫ్ పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. కొంచెం పసుపు, చిటికెడు సాల్ట్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 ఎగ్స్ని పగలగొట్టి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్ వేడెక్కాక ముందుగా కలిపి ఉంచుకున్న ఎగ్ని ఆమ్లెట్లా వేసుకోవాలి. ఇప్పుడు 2 బన్స్ని తీసుకుని మధ్యలోకి కట్ చేసుకుని ఆమ్లెట్ పైన పెట్టుకోవాలి. నేను ఈ ఆమ్లెట్ పైన టూటీ ఫ్రూటీ బన్ పెట్టుకున్నానండి, అందుకనే ఆమ్లెట్లో నేను హాఫ్ పచ్చిమిర్చిని కట్ చేసి వేసాను. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఆమ్లెట్ని కాల్చుకోవాలి. ఇప్పుడు అట్లాస్తో నెమ్మదిగా ఆమ్లెట్ని తిరగవేసుకోవాలి. ఇప్పుడు ఒక చీజ్ స్లైస్ని తీసుకునండి. దీన్ని 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కల్ని ఇలా ఆమ్లెట్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆమ్లెట్ని సగంకి మధ్యలోకి మడత పెట్టుకోవాలి. ఇప్పుడు ఆమ్లెట్ని ఇలా మధ్యకి కట్ చేసుకుని అటు ఇటు తిప్పుకుంటూ బన్ ఆమ్లెట్ని కాల్చుకోవాలి. బన్ ఆమ్లెట్ అటు ఇటు బాగా కుక్ అయిందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, పిల్లలు ఎంతగానో ఇష్టపడే బ్రేక్ఫాస్ట్ వేడి వేడిగా చీజ్ బన్ ఆమ్లెట్ రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత సింపుల్గా చేసామో. దీన్ని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. దీన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.